హలో అండి, నేనైతే ఇప్పుడు కట్ వర్క్ జాకెట్ అయితే చూపిస్తానండి. Hema Priya Tailoring అండి మన ఛానల్ పేరు. మన ఛానల్లో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ ఓల్టా సీదాను తీగలు అవి చూసుకోండి, అన్నీ నిలువుగా రావాలి. డిజైన్ బ్లౌజ్ కదా, నిలువుగా వచ్చేటట్టు చూసుకోండి. ఈ కొమ్మలు అయితే ఇటు పక్క కొంచెం నిలువుగా కనిపిస్తున్నాయి నాకు, నేనైతే ఇటు పక్క డ్రాయింగ్ చేసుకుంటాను. ఇది కట్ వర్క్ బ్లౌజ్ కుట్టాలి. ఇది మొత్తం ఫస్ట్ లైనింగ్ మీద అయితే నేను డ్రాయింగ్ చేసి చూపిస్తాను. లైనింగ్ బక్రం వేసి టర్న్అవుట్ చేయాలంటే ఒక మీటర్ బావు మీటర్ అలా తీసుకోండి. ఎగస్ట్రా క్లాత్ బక్రం సపరేట్గా వేసి లైనింగ్ కంటించి కుట్టాలి. గట్టిగా ఉంది అంటే వీక్ క్లాత్ అయితే అలా చేయాలన్నమాట. దీనికైతే నేను అపర్ణ అంటించి టర్న్అవుట్ చేద్దాం అనుకుంటున్నాను. నేను అలా అయితే ఎలా తీసుకోవాలి, కొలతలు ఎలా తీసుకోవాలి, మామూలుగా ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఓన్లీ బ్లౌజ్ మీద పెట్టి బక్రం అన్నది తిరగేసుకోవడం, అదైతే నేనైతే కటింగ్ చూపిస్తాను. వీ పొడవు ఫస్ట్ కొంచెం కింద ఖర్చు వార వదులుకోండి. ఖర్చు కింద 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 పట్టి వార వదులుకోండి, అంటే జస్ట్ కొంచెం ఖర్చు వార అనమాట, కొంచెం అలా వదులుకోండి. ఆ తర్వాత వీపు దగ్గర పొడవు, మనకి పొడవు పెట్టమన్నారు, ఒక అంగుళం అన్నది కింద పొడవు పెట్టమన్నారు. పొడవు పెట్టమన్నప్పుడు ఈ ఖర్చు వారు వదిలేసి మళ్ళీ అంగుళం పొడవు అన్నది ఎక్స్ట్రా పెట్టుకోండి, అది పెట్టుకోండి. ఆ తర్వాత వీపు పొడవు చూసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇలా పొడవు అన్నమాట. కింద మనం ఎగస్ట్రా కూడా వదులుకున్నాం కదా, అక్కడి నుంచి పెట్టుకోవాలి. అప్పుడు మనకు పొడవు అన్నది ఎగస్ట్రా వచ్చింది. కరెక్ట్గా పైన కరెక్ట్గా ఒక గీత తీసుకొని ఖర్చు వారు ఒక గీత తీసుకొని, అప్పుడే మనకు పొడవు అన్నది సరిపోయింది, తగ్గకుండా ఉండిద్ది అన్నమాట. ఆ తర్వాత వీపు దగ్గర లూజు, వీపు దగ్గర రౌండు మనం లూజు అవన్నీ ఎలా చూసుకోవాలి, లూజ్ అన్నది జస్ట్ వెనకమాల భాగం లూజు అన్నది ఎలా చూసుకోవాలి చూపిస్తాను. ఇంకా బ్లౌజ్ అన్నది ఇలా చూసుకోండి. డాట్స్ పైన కొలాలి, మీకు పూర్తి లూజ్ వచ్చేసిద్ది, కన్ఫ్యూజన్ లేకుండా డాట్స్ దగ్గర మళ్ళీ ఖర్చు వారు తీసుకోవాలి, మళ్ళీ అలా కాకుండా పూర్తి లూజ్ వచ్చేసింది. అంటే బ్లౌజ్ అన్నది ఎంత లూజ్ ఉంటుంది అన్నది ఇక్కడే ఉంటుంది, జస్ట్ దగ్గర భాగం వచ్చింది అనమాట డాట్స్ పైన కరెక్ట్గా. అందుకని పూర్తి లూజ్ వచ్చింది. మీకు అసలు జాకెట్ ఖర్చు తగ్గడం అలాగా ఏమి ఉండదు, కరెక్ట్గా సరిపోయింది. ఇలా పెట్టుకోండి, రెండు సగాలు ఇలా మడిచేసి దాన్ని ఇలా పెట్టుకోండి. మనకి కుట్లు ఎక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఖర్చు ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది. పూర్తిగా లూజ్ అన్నది వచ్చేసింది.
లేదు ఆది బ్లౌజ్ లేదనుకోండి, చెస్ట్ తిన్నగా గుండెల దగ్గర రెండు సగాలు టేప్ చుట్టూ పెట్టారనుకోండి, కరెక్ట్గా ఎంత వచ్చింది దాని మీద ఒక అంగుళం లూజ్ తీసుకోండి. తీసుకుని నలభై వచ్చింది అనుకోండి, నలభై నాలుగు అట్లా పెట్టుకుంటే ఇరవై రెండు అలా లూజ్ వచ్చింది. అంటే రెండు అంగుళాలు రెండు అంగుళాలు లూజ్ పెట్టుకోవాలి. లేదంటే ఇంకొక అంగుళం మూడు అంగుళాలు అలా పెట్టుకోవాలన్నమాట. తర్వాత మధ్యలో ఈ ఈపి పొడవు అన్నది ఎంత ఉంది అది ఎక్కడ కొలుసుకోవాలి, రెండు డాట్ల మధ్యలోనే కొలుసుకోవాలి, ఎక్కడ కొలవకూడదు. కరెక్ట్గా రెండు డాట్ల మధ్యలో కరెక్ట్ సెంటర్ పాయింట్ అనమాట. ఇలా పెట్టుకోండి కరెక్ట్గా. మనకి కింద పొడవు పెట్టమన్నారు, పైన డీప్ చేయొద్దన్నారు కాబట్టి ఈ ఖర్చు వారు వదిలేసి అంగుళం పొడవు పెట్టింది కరెక్ట్గా ఆ పైన గీత కాడ పెట్టుకుంటే మనకు కరెక్ట్గా వచ్చింది. కింద అప్పుడు అంగుళం పొడవు అన్నది కరెక్ట్గా వచ్చింది. పైన కూడా కట్ వర్క్ కదా, కొంచెం ఖర్చు వారు పైకి పెట్టుకుంది, అంటే పాదం ఖర్చు వారు మాత్రమే. ఇప్పుడు ఆ తర్వాత చంక దగ్గర పొడవు, చంక దగ్గర పొడవు అనేది అసలు ఎలా తీసుకోవాలి మెయిన్ ఇక్కడ చంక దగ్గర చూసుకోండి, ఇలా పెట్టండి. ఈ కుట్టుకాడ పెట్టుకోండి, ఈ కుట్టుకాడ పెట్టద్దు. ఈ కుట్టుకాడ మనం కొంచెం ఇట్లా పైకి తీస్తాము, అప్పుడు పొడవు తగ్గిద్ది అనమాట. కొంచెం ఈ మూల అన్నది ఒక పావు అంగుళం అన్నది కొంచెం పైకి తీసుకున్నాం అనుకో, ఖర్చు అన్నది మూల బయటికి కనిపించకుండా ఉంటుంది, రౌండ్ తిరిగి కొంచెం. ఇక్కడ నుంచి మనకి ఇదంతా ఖర్చుకి, ఇక్కడ అన్నది ఇదంతా ఖర్చు, ఈ ఖర్చు వారు వదిలేసి ఇక్కడ నుంచి ఇలా అన్నది ఒక గుర్తు ఇలా పెట్టుకోండి. తర్వాత కరెక్ట్గా అది ఇది కరెక్ట్ కుట్టు లైన్ ఖర్చు వార ఇక్కడికన్నది ఇట్లా మనకు చంక దగ్గర పొడవు అన్నది వచ్చేస్తుంది. ఇప్పుడు చంక లోతు వచ్చేసినట్టే. మామూలుగా మీరు టేప్ పెట్టి కొలుసుకున్నారనుకోండి, పదిహేను అంగుళాల బ్లౌజ్ ఉంది, ఎనిమిదిన్నర ఇది ఉందనుకోండి, పద్నాలుగు బ్లౌజ్ పొడవు ఉందనుకోండి, ఎనిమిది ఎనిమిదిన్నర ఉందనుకో, మిగిలిన మిగిలిన ఆరు ఆరున్నర చంక లోతు అట్లా లెక్కేసుకోవాలన్నమాట. మామూలుగా టేప్ పెట్టి కొలుసుకుంటే అలా కొలుసుకోండి. చంక దగ్గర ఈ డీ ఇది అన్నది కొలిస్తే చంక దగ్గర జాయింట్ అన్నది పెట్టి ఇది అన్నది కొలిస్తే ఆరు ఆరున్నర అయితే సరిపోద్ది, వచ్చింది. ఎవరికైనా ఇక అంతే వస్తుంది. కుడి ఎడంగా ఒక ఆ రంగులో అటు ఇటుగా బాగా పెద్దది అయితేనే, పెద్దది బాగా పర్సనాలిటీ గల్లోళ్ళు అయితేనే బాగా డీప్ వచ్చేది, కిందకు వస్తుంది. ఏడు అంగుళాలు అదైనా మినిమం ఏడు అంగుళాలు, అంతకన్నా ఎక్కువ ఏం రాదు, సరిపోతుంది. మామూలు జాయింట్ ఇట్లా నాలుగు మడతలు ఇలా పెట్టి ఇలా ఇలా వెనక్కి పెట్టి ఇలా మడత తెస్తే మనకి అన్నది రౌండ్ అన్నది వెనక్కి ఇలా వస్తుంది. నాలుగు పొరలు ఇలా వస్తాయి, సరిపోయింది.
ఇలా పెట్టేసుకోండి. నేను నిదానంగా స్లోగా అన్ని వివరంగా చెప్తున్నాను. వీడియో అన్నది ఫార్వర్డ్ చేయకుండా చూసుకోండి, వివరంగా క్లియర్గా అర్థమైపోయింది. ఈ వెనకమాల మనం ఇందాక పెట్టినట్టు కరెక్ట్గా పెట్టుకోండి. ఇలా ఖర్చు వారం వదిలేసి, అంగుళం వారం వదిలేసి, ఖర్చు వారం వదిలేసి, అన్నీ రెండు వదిలేస్తే ఇలా రౌండ్గా చక్కగా ఇలా పెట్టుకోండి. రౌండ్గా యూలాగా మనం పెట్టడం కూడా యూలాగా పెట్టాలి ఇక్కడ. అప్పుడు కరెక్ట్గా మనకి ఇక్కడ ఖర్చు వార వస్తుంది. ఆ గ్యాప్ కూడా అలా గీత గీసుకోండి. అంటే మనకి ఖర్చు వార వదిలేసి పెట్టాం కదా, ఆ ఖర్చు వార కూడా కలిపేసుకోండి. కరెక్ట్గా మనం కుట్టేసే కాడికి వస్తుంది రావటానికి అయితే. ఖర్చు వార పైన ఉంది కదా, అది కూడా కలుపుకొని బార్డర్ షోల్డర్ అన్నది ఎంత వెడల్పు ఉందో ఖర్చు వార వదిలేసుకొని అంత పెట్టుకోండి. అది లేదనుకోండి టేప్ కట్టి అనుకోండి, ఇది రెండు బావు రెండు వస్తుంది, ఇక్కడ మూడు వస్తుంది. అప్పుడు రెండున్నర వచ్చింది కుట్టింది మొత్తం. ఇంకో ఇక్కడ ఐదు అంగుళాలు ఐదున్నర, అంతకన్నా అయితే ఎక్కువ రాదు ఎంత పెద్ద పర్సనాలిటీ అయినా కానీ. మీ బ్లౌజ్ అయితే ఏం చెడిపోదండి, కరెక్ట్గా వచ్చింది. కుడి ఎడంగా పైన కొంచెం మీడియం సైజు వారు నలభై సైజు వారు అనుకోండి, పైన రెండు బావు పెట్టుకోండి, కింద రెండున్నర పెట్టుకోండి, లేదు పైన రెండు పెట్టుకోండి, మెడ మాది వెడల్పోద్దండి, కింద రెండు బావు పెట్టుకోండి, ఇక్కడ మూడు అంగుళాలు పెట్టుకోండి. లేదు షోల్డర్ మాకు వెడల్పోద్దని అనుకోండి వద్దనుకున్నారు అనుకోండి, రెండున్నర పెట్టుకోండి, రెండు అంగుళాలు షోల్డర్ వచ్చింది. అంతేగాని మీకు భుజాలు జారటం అలా ఏం అవ్వదు. ఫస్ట్ ఒక joint two by two joint కుట్టుకోండి, మీకు అర్థమైంది అసలు ఎలా కుడితే ఎలా వచ్చింది అన్నది ఒక అవగాహన వచ్చింది. ఇప్పుడు దీనిలో మనం కట్ వర్క్ తీసుకోవాలి. కట్ వర్క్ అన్నది ఎలా తీసుకోవాలి, నేను మామూలుగా రౌండ్ అయితే గీసుకుంటున్నాను. అది చూసారా, నేను పెట్టింది కూడా కొంచెం పైన లోపలికి ఉంది, కొంచెం కింద అయితే వెడల్పు కానొస్తుంది. అలా గీసుకుంటే మెడ అన్నది కొంచెం రౌండ్గా చక్కగా కింద యూలా కనిపించింది. మీ జాయింట్ అన్నది షోల్డర్స్ జారటం అలా ఏముండదు, కుదిరి ఉంటుంది. అసలు ఒక జాయింట్ కుట్టుకున్నారనుకో మీకు ఒక అవగాహన అన్నది వచ్చేసింది. సపోజ్ మీకు చంక డౌన్ చంక పెద్దగా ఉందండి, చిన్నది చేసుకోవాలి అనుకున్నారనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, ఒక రంగులో అన్నది అలా పైకి గీసేసుకోండి. పెద్దగా ఉంటే జాయింట్ కన్నా పెద్దగా ఉంటే సరిపోలేదు అనుకోండి కింద తీయండి. దానివల్ల అంటే ఒక్కొక్కరు చంక సన్నగా లావుగా పెద్దగా ఉంటుంది, ఒక్కొక్కరు చెయ్యి చెయ్యి వరకే ఒక సపరేట్గా ఉంటారు వాళ్ళు, వాళ్ళకి మాత్రం అలా జరుగుతుంది. ఇప్పుడు ఈ మైక్ కూడా సన్న కన్నా సన్నగానే ఉంది, ఏదో చూడు దానివల్ల మీకు జాకెట్ ఈ అమ్మాయి కూడా పది సంవత్సరాల ఖాతా, పది ఒక సంవత్సరం కాదు పది సంవత్సరాల ఖాతా. ఇక్కడ అన్నది కొంచెం ఇలా పైకి తీసుకోండి, చంక దగ్గర పొడవు తగ్గిద్ది. ఇక్కడ పైకి వచ్చింది కదా, ఇక్కడ అన్నది పొడవు తగ్గిద్ది. ఓవర్ కింద పొడవు చంక దగ్గర పొడవు రాకుండా సరిపోతుంది అనమాట. ఈ అమ్మాయి పది సంవత్సరాల ఖాతా. ఒక్కొక్కరు అవయవాలు ఒక్కొక్క రకంగా ఉంటాయి, అలా తగ్గట్టే మనం కూడా తీసుకోవాలి. దానివల్ల జాకెట్ ఇంతే రావాలిగా లెక్క అలా అస్సలు అనుకోవద్దు మీరు, జాకెట్ అయితే చెడిపోద్ది. కొంచెం ఇక్కడ కిందకి పైకి పెట్టినంత వరకు ఈ పొజిషన్ అయితే ఏం మారదు, సేమ్ డిట్టో కుట్టుకోవచ్చు. ఒక్కొక్కళ్ళు అరుదుగా జరుగుతుంది, సన్న చెయ్యి సన్నగా ఉంటుంది, బాడీ అన్నది లావుగా ఉంటుంది. ఒక్కొక్కళ్ళ రెక్క పెద్దగా ఉంటుంది, దాన్ని బట్టి కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిలో కట్ వర్క్ అన్నది ఎలా తీసుకోవాలి మెయిన్ అదొకటి చూసుకోండి. కట్ వర్క్కి ఒక్క పావంగుళం, పావంగుళం కాదు పావంగుళంలో సగం అనమాట, అంతే, ఎక్కువ పెట్టద్దు. పావంగుళంలో సగం అంటే ఇప్పుడు అంగుళం అంగుళం అంటే ఎడకొచ్చింది, అర అంగుళం అంటే ఎడకొచ్చింది కదా, ఆ అరంగుళం వార వరుస పెట్టుకుంటా వచ్చేది అంతే. అరంగుళం ఎక్కువ పెట్టద్దు. ఇప్పుడు రౌండ్ రౌండ్ అన్నది ఏం చేయాలి, కరెక్ట్గా ఈ పాయింట్ ఉంది కదా, ఈ పై లైన్ ఉంది కదా, మో మనకి ఏదన్నా ఇంకా ఇట్లా నేనైతే ఇది బాటిల్ మూత అనమాట, కింద నుంచి సుమారు నుంచి పైన కనిపిస్తుందా లేదా ఇట్లా పెట్టుకోండి. ఈ పై గీతకి కొంచెం అట్ట పెట్టుకోండి, ఈ లోపల గీతకి కరెక్ట్గా అట్ట టచ్ అవుతూ ఇలా పెట్టేసుకోండి చాలు వరుసనే. నేనైతే బక్రం మీద చూపిస్తాను, దీని మీద అయితే కట్ చేయను, నేను అంటించి తిప్పడం కదా మనం, అందుకని చెప్పి నేను బక్రం మీద చూపిస్తాను. మనకు మెడ అన్నది కొంచెం అంటే ఇక్కడికి వస్తే టర్న్ అవుట్ అయిపోయింది, అందుకని చెప్పి కొంచెం వరకు కొంచెం తగ్గించి పెట్టుకోవాలి. ఒక పాదం ఖర్చు వరకు పైకి పెట్టుకోవాలి, ఎందుకంటే ఇక్కడ కోణాలు కిందకి దాకా వెళ్తాయి కదా, అందుకోసం పాదం ఖర్చు వరకు పైకి పెట్టుకోవాలి. మామూలుగా డీప్ అయితే మనకి మెడ అయితే ఇది ఎంత ఉందో అంతే వస్తుంది. కోణాల దగ్గర రౌండ్ వస్తుంది కదా, కొంచెం పైకి పెట్టుకున్నాను అనుకోండి మెడ అన్నది పెద్దగా వెడల్పు కాకుండా ఉండేది. మరీ ఎక్కువ గుంటలు కూడా తీయమాకండి మెడ అన్నది. గుంటలు తీస్తే ఏమైందంటే బాగా ఇరిసేస్తుంది, రౌండ్లు అన్నాయి ఇరిసేస్తాయి.
ముక్క అయితే తీసేస్తున్నాను. నేను అన్నది బకరం మీద చూపిస్తాను అటు తీసుకున్నది ఏంది. మామూలుగా ఇలా కట్ చేసేసుకోండి. నేను అంటించి తిరగేసేస్తాను. నేను సపరేట్గా అయితే మొక్క వేయటం లేదు, అంటించి తిరగేస్తాను. అందుకోసం అన్నది నేను కటింగ్ వీడియో పెట్టి తర్వాత స్టిచ్చింగ్ వీడియో పెడతాను. ఫస్ట్ కటింగ్ వీడియో పెట్టి తర్వాత స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతాను. ఈ గుర్తుల దగ్గర ఇలా అన్నది పెట్టుకోండి. అది కటింగ్ అయితే ఇంతేనండి, ఏముండదు, మీకైతే తేడా ఏం రాదు. ఇప్పుడు హ్యాండ్స్ తీద్దాం. హ్యాండ్స్ కూడా నాకు కట్ వర్క్ చెప్పారు. హ్యాండ్ కూడా సేమ్ కట్ వర్క్. మామూలుగా చెయ్యి ఇదిగో రెండు పొరలు ఇటు నా పక్క ఉంది కదా. సిల్క్ చీర అనుకోండి ఖచ్చితంగా జాడించుకోండి, తేడా వస్తుంది. నేను ఫ్యాన్సీ వేర్దేలని చెప్పి నేనైతే జాడించలేదు. ఏదైనా ముందు మీకు షింక్ అవ్వకూడదు, ముడతలు రాకూడదు అనుకుంటే జాడించుకొని కుట్టుకోండి. సిల్క్దైతే షింక్ అయిపోద్ది. ఇట్లా మార్చుకోండి నాలుగు పొరలు. అంటే ఈ ఇటు పక్క కలిసి ఉంది, అటు పక్క విడివిడిగా ఉంది. మనం జాకెట్ వేసుకున్నా మామూలు లైనింగ్ వేసుకున్నా ఓపెన్లో ఉండే అటు పక్క వేసుకోవాలి. ఇలా పెట్టేసుకోండి. కింద ఖర్చు వార వదులు, నేను ఖర్చు వారే వదులుతున్నా. అంటే చేతులు కట్ వర్క్ టర్న్అవుట్ చేయాలి కదా, ఈ పట్టీతో పని లేదు మనకి, అదొకటి గుర్తుంచుకోండి. చెయ్యి ఎంత పొడవు ఉందో ఇలా పెట్టేసుకోండి కరెక్ట్గా. ఇది సెంటర్ పాయింట్, చెయ్యి అన్నది ఇది సెంటర్ పాయింట్. కరెక్ట్గా ఇలా పెట్టుకొని ఇలా కొంచెం ఒక పాదం ఖర్చు వారు ఎక్కువ పెట్టుకోండి. పెట్టుకొని ఆ తర్వాత చెయ్యి ఇలా పక్కకి ఇలా పెట్టేసుకొని కుట్లు ఎక్కడ పడితే మనకు ఖర్చు అన్నీ ఒక లెక్క అనమాట. చెయ్యి ఇలా జరిపేసుకొని కరెక్ట్ ఇక్కడ సరిపోయిందా లేదా ఇలా పెట్టి ఇక్కడ నుంచి ఇక్కడ వెడల్పు అనమాట. ఈ అమ్మాయి బాడీకి చేతికి సంబంధం ఉంది, సన్నగా ఉంటుంది చెయ్యి. చంక దగ్గర అన్నది ఒక లైన్ ఇలా ఖర్చు వార కుట్లు వార అని ఒక లైన్ వేసుకోండి. అక్కడ నుంచి ఇలా ఇలా బారుకి ఇలా లైన్ వేసుకోండి. ఇట్లా ఖర్చు మనకి ఖర్చు వచ్చేసింది, ఖర్చు వచ్చేసింది, చంక దగ్గర కుట్టు వచ్చేసింది. అక్కడ నుంచి ఈ లైన్ అన్నది ఈ డ్రాయింగ్ అన్నది ఇలా వేసేసుకోండి. అది మనకన్నా చెయ్యి అన్నది వచ్చేసింది. ఆ తర్వాత క్రాస్, ఇక్కడ నుంచి క్రాస్ కూడా పట్టి పట్టించినట్టు ఇలా పట్టించి ఇలా ఒక పావంగులు ఇలా డా గుంట చేసి క్రాస్గా ఇలా మళ్ళీ ఇక్కడికి వస్తే కలిపేయాలి. మన కుట్టు అన్నది ఇక్కడ పడిద్ది, మెయిన్ కుట్టు అన్నది అక్కడ పడిద్ది. ప్లస్ గుర్తు రావాలంటే అన్ని అన్నీ వెనక ఎదర ఫ్రంట్ అన్నీ ఒకసాటికి రావాలి. ఇది ఫ్రంట్ కూడా తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయినాయి.
కరెక్ట్ సెంటర్ పాయింట్ అన్నది గుర్తు పెట్టేసుకోండి ఫస్ట్. గుర్తు పెట్టుకున్నాక క్రాస్ కూడా నేను చెయ్యేది అంటించుకున్న తర్వాత అయితే తీస్తాను. క్రాస్ కూడా క్రాస్ కూడా నేను బక్రం అది అంటించి తిరగేసిన తర్వాత అయితే తీస్తాను. ఇప్పుడు ఫ్రంట్ తీసి హ్యాండ్స్ తీసే విధానం అయితే అంతేనండి. ఇప్పుడు ఏం చేయాలి, ఈ రెండు ఓపెన్ ఉండే మన వైపుకి రావాలి, మనం కూర్చున్న వైపుకి రావాలి. దీన్ని క్రాస్గా వేసుకోవాలన్నమాట. ముక్క క్రాస్గా వేసుకుంటూ ఉంటే ఎలా వెనకమాల భాగం పెట్టేసి ఎలా డ్రాయింగ్ వేయాలి, ఇట్లా పెట్టేసుకోండి కరెక్ట్గా. ఇది చూడండి కరెక్ట్గా షోల్డర్ దగ్గర నేను ఎలా పెట్టాను, ఇట్లా క్రాస్ కదా, క్రాస్ కటింగ్. ఇప్పుడు ఎలా గీసుకోవాలి, ఫ్రంట్ కూడా కట్ వర్కే అడిగారు, అంటే ఒక సైడ్ కట్ వర్కే కావాలి, అంటే కుడి పక్క అన్నది నాకు కట్ వర్కే కావాలని అడిగింది. షోల్డర్ అన్నది కరెక్ట్గా ముందు షోల్డర్ మనం ఫస్ట్ గుర్తు పెట్టాం కదా, అక్కడ వరకు గుర్తు అన్నది పెట్టేసుకొని డ్రాయింగ్ వేసేసుకొని చంకలో. ఆ తర్వాత ఇక్కడ అన్నది నేను మీకు ఫ్రంట్ భాగం అన్నది ఎంత పొడవు ఉందో అన్నది చూపించలేదు కదా, అదొకటి లైన్ వేసుకున్నాం. ఇది పాత ఈ వెనకడ నలభై ఏళ్ళ నేను నేర్చుకునే ఇరవై ఏళ్ళు పైన అయిపోయింది. ఇది మా చిన్నమ్మ ఆమె ఒక నలభై ఏళ్ళ సీనియర్ దగ్గర నేర్చుకున్న అప్పట్లోనే, పాతకాలపు నాటి కటింగ్ అండి ఇది, ఇప్పుడు కాదు అసలు. ఫ్రంట్ భాగం పొడవు అన్నది మనకి ఇక్కడికి వచ్చింది, అక్కడ ఒక లైన్ అన్నది వేసేసుకున్నాం. నేను ఇందాక వేయటం మర్చిపోయాను, అందుకే నేను ఇప్పుడు వేసాను అనమాట. ఫ్రంట్ భాగం అన్నది ఇక్కడ ఎంత పొడవు ఉందన్నది ఒక లెక్క మనకి అక్కడికి. ఇప్పుడు ఇది తీసేసేయాలి. ఇది ఈ ఫ్రంట్ అన్నది కూడా మనకి ఇక్కడ ఒక లైన్ అన్నది ఇలా పెట్టుకున్నాం కరెక్ట్గా, లూజ్ అన్నది ఎంత వెడల్పు అని అర్థమైపోయింది మనకి. తీసేసాను. ఇప్పుడు కరెక్ట్గా ఇలా ఫినిష్ పెట్టుకోండి. ఇప్పుడు పొడవు మెడ తీసుకోవటం ఎలాగో మెయిన్ ఇది తెలిస్తే మనకు అసలు ఫ్రంట్ భాగం కట్ చేయడం అన్నది వచ్చేసినట్టే. వెనక ముక్సులు పట్టి భాగం తీసుకోండి, ఎడం పక్కన ఉక్సులు పట్టి, ఇంకో ఇది ఉక్సులు పట్టి మెడ దగ్గర కొంచెం కరెక్ట్గా షోల్డర్ దగ్గర షోల్డర్ దగ్గర కరెక్ట్ మనం ఇక్కడ షోల్డర్ దగ్గర గీటు పెట్టాం కదా, అక్కడి నుంచి ఇలా ఖర్చు వారు వదిలేసి ఇలా యూ లాగా ఇలా పెట్టుకోండి. యూ లాగా పెట్టుకుంటే మనకన్నది రౌండ్ అన్నది వస్తుంది, మీకు తేడా రాదన్నమాట. ఇక్కడ ఉక్సులు పట్టి ఇక్కడ వరకు ఉంది, అక్కడి నుంచి ఒక అంగుళం కిందకు పెట్టుకోండి అంతే. జస్ట్ ఒక ఐదు గుర్తులతో అయితే మనకి అయిపోయింది డ్రాయింగ్. ఐదు ఆరు గుర్తులు, ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఒక ఐదు అంతే. డాట్లు వేస్తే ఐదు గుర్తులతో మనకైతే జాకెట్ అన్నది డ్రాయింగ్ అర్థమైపోయింది. ఇక్కడ చక్కగా రౌండ్గా తీసుకోండి. చంక దగ్గర ఇక్కడ నుంచి తగ్గించుకుంటూ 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 పెంచుకుంటూ పెంచుకుంటూ ఒక పాదం ఒక పావు అంగుళం అన్నది ఇలా రౌండ్ తీసుకొని తగ్గించేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది ఖర్చు వారం క్రాస్ కోసం అది. ఇప్పుడు దీనిలో మనం కట్ వర్క్ తీసుకోవాలి. కట్ వర్క్ మామూలుగా ఇందాక ఎలా తీసుకున్నామో సేమ్ అంతే పొజిషన్లో అంతే. మన కంటి చూపుతూనే అర్థమైపోద్దండి. కట్ వర్క్ కూడా గీయాలన్న ఆలోచన మనకు వచ్చేసింది ఆటోమేటిక్. అలా తీసుకుంటే చాలు, సరిపోతుంది. ఇప్పుడు ఇది కొంచెం పైకి వచ్చింది కదా, కుడితే ఒక్కరు తగ్గిద్ది, ఇక్కడ దాకా వెళ్తుంది అనమాట. మనం కుట్టేటప్పుడు కొంచెం అట్ట పాదం ఖర్చు లోపలికి వెళ్ళిపోయింది కదా, అలా వెళ్ళిపోద్ది. ఈ కోణాల వరకే పైకి ఉంటాయి. మరీ ఎక్కువ గుంటలు తీసారనుకోండి కోణాల దగ్గర ఎక్కువ అన్నది ఇరిసేస్తుంది. మరీ రౌండ్లు ఎక్కువ పెట్టినా ఒంటి మీదకి వెళ్ళంగానే వెనక్కి అన్నది ఓ వెనక్కి ఇరిసేస్తుంది. మరీ అంత బాగా ఏమవుతుంది, లైట్గా పెట్టుకోండి. పొడవు పొడవు అన్నది ఇది మెయిన్ గుర్తు అన్నది ఇక్కడ పెట్టుకోండి, పట్టుకోండి. ఇప్పుడు ఇది మెయిన్ డాట్ గుర్తు అన్నమాట. ఇక్కడ పట్టుకొని ఇలా పెట్టుకోండి. షోలర్ దగ్గర షోలర్ దగ్గర ఇలా పట్టుకోండి. షోలర్ దగ్గర మెయిన్ గుర్తు షోల్డర్ లాగా మాకండి, ఫ్రీగా ఇలా పట్టుకోండి. ఫ్రీగా ఇలా పట్టుకుంటే పైన ఖర్చు వారి నుంచి వదిలేసి కింద ఖర్చు వారు, ఇంకా ఇక్కడికి ఉంది ఖర్చు వారు. చంక దగ్గర ఇలా డ్రాయింగ్ వేసేసేది. మనకి ఇది ఇక్కడ ఎదరేమో ఇది మనకి ఇక్కడ అంగుళం ఎగస్ట్రా పెంచుకున్నాం కదా, అసలు కరెక్ట్గా తీడకొచ్చింది. ఇక్కడ అంగుళం పొడవు పెట్టుకున్నాం, అంగుళం ఎగస్ట్రా పెట్టుకున్నాం, అంటే మధ్యలో డాట్కి పైన కింద ఖర్చుకి రెండింటికి. ఇక్కడ నుంచి ఇలా రౌండ్ తీసేసుకోండి. అది మనకన్నది ఫ్రంట్ భాగం కూడా కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ భాగం కూడా కరెక్ట్గా వచ్చేసింది. దీన్ని అన్నది ఫ్రంట్ తీయద్దు, ఫ్రంట్ కటింగ్ చేయకుండా ఓన్లీ ఎదర భాగం వరకే కటింగ్ అన్నది చేసుకోండి. నేను మెడ అంటించి దీని మీద పెట్టి అంటించి తిరగేసుకోవాలనుకుంటున్నాను, అందుకని నేనైతే కటింగ్ చేయట్లేదు. మామూలు బకరం పెట్టైనా సరే కటింగ్ చేయొద్దు. బకరం ఫస్ట్ రెడీ చేసుకొని కరెక్ట్గా మెడ రెడీ చేసుకొని క్లాత్ మీద ఐరన్ చేసుకున్న తర్వాతే అంటించి తిరగదిప్పుకోండి. అది ఇప్పుడు గుర్తులు గుర్తులన్నా ఎలా పెట్టుకోవాలి, ఇంకా ఇలా సగానికి ఇలా మర్చేసేయండి. సగానికి అంటే మూడున్నర అంగుళాలు వస్తుంది. ఈ గ్యాప్ అన్నది ఎక్కువ శాతం మూడున్నర వస్తుంది ఎవరికైనా. ఇక్కడ నుంచి ఇదే నేను కొలిచేది, ఇక్కడ నుంచి ఇది అనమాట మెయిన్ డాట్. అసలు మనకి ఎంత లూజులో వెడంగా ఎంత వెడల్పుగా వేసారు అన్నదే మెయిన్. ఇది ఇది ఇక్కడ సరిపోయింది సరిపోయింది. తర్వాత ఇప్పుడు డాట్ అన్నది మనం ఎంత పొడవు వేసుకున్నాం అది అర్థం అవటం కోసం అర్థం అవటం కోసం ఇది వెడము. ఆ తర్వాత ఇది ఇది అన్నది ఇక్కడ ఎంత వెడల్పు ఉందన్నది ఇది ఇట్లా పెట్టుకోండి. ఇక్కడ పెట్టుకుంటే మనకు అర్థమైపోయింది ఇక్కడ ఎంత వెడల్పు వేసాం. దాన్ని బట్టి చిన్నగా వేసారు పెద్దగా వేసారు మనకు వచ్చేసిద్ది. ఇక్కడ ఒక గుర్తు పెట్టేసుకోండి. ఇట్లా ఒక లైన్ అన్నది ఇలా వేసేసుకోండి. తర్వాత మనకు చంక దగ్గర తర్వాత ఇది మరీ దగ్గరగానే వేసుకున్నారనుకోండి కోపులు అన్నాయి వచ్చేస్తాయి, నిలబెట్టేస్తుంది. అలా పెట్టుకోకుండా మామూలుగా పెట్టుకోండి. అదే అండి మన కటింగ్ వీడియో అయితే. స్టిచ్చింగ్ వీడియో నేను దాని బక్రం వీడియోలు అవన్నీ నేను అంటించిన అయితే చాలా వీడియోస్ పెట్టాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇది ఇది బ్యాక్ వీడియో, అది ఫ్రంట్ వీడియో. బక్రం అన్నది నేను షార్ట్ వీడియోలో కూడా ఎట్లా తీసుకోవాలి ఏందన్నది పెట్టాను, చూసుకోండి. ఒక్క పావంగుళం రౌండ్ జస్ట్ ఒక పావంగుళం అన్నది కిందకి పెట్టుకొని ఈ కట్ వర్క్కి అంతే. ఇప్పుడు ఈ లైన్ ఉంది చేతి మీద, ఇక్కడ కొంచెం అట్ట తీసుకొని ఈ లైన్ కాడికి ఇంతే మనకన్నా రౌండ్ వచ్చి సరిపోయింది కరెక్ట్గా. దాని గురించి కంగారు పడద్దు మీరు. ఒక్క చెస్ట్ పాదం ఖర్చు వారు వెనక్కి తీసుకోండి, ఎక్కువ గీయొద్దు, మళ్ళీ మెడ అన్నది వెడల్పు అయిపోయింది అంతే. ఎక్కువ గీసారనుకోండి మళ్ళీ పెద్ద మెడ వెడల్పు అయిపోయింది అనమాట. లేదా ఒక పాదం ఖర్చు వారు పైకి పెట్టుకోండి, ఒకటి కుడితే మీకు అర్థమైపోయింది. అంతేగాని ఎక్కువ అన్నది అటు ఇటు పెట్టద్దు, సరిపోయింది జాయింట్ అన్నది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇప్పుడు పై భాగం ఉన్నది కూడా సేమ్ అదే పొరబెట్టి కట్ చేసుకోవాలన్నమాట. సేమ్ అలాగే పెట్టి కట్ చేసుకోవాలి, ఒకదాని మీద ఒకటి పెట్టి కట్ చేసేయటమే. నేను అది బక్రం తీసిన తర్వాతే కట్ వర్క్ అన్నది చూపిస్తాను. బక్రం వీడియో అన్నది సపరేట్గా పెడతానండి దీనాది. బాయ్ అండి. వేరే వీడియోలో అయితే పెడతాను, చెక్ చేసుకోండి మన ఛానల్.